హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ కార్న్ గారెలు అండి. అసలు ఇంత మంచిగా వస్తాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇది ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అసలు లోన తీయ తీయగా, పైన క్రిస్పీగా అసలు ఎంత బాగా వచ్చాయో, దీని ప్రాసెస్ ఏంటనేది కూడా అన్నీ మీకు చూపిస్తాను. మీరు తప్పకుండా దీన్ని నచ్చుతారండి. వీడియో అంత బాగుంది. ఇది సమ్మర్లో కాబట్టి నేను పెరుగుతో చూపించాను. మీకు నచ్చితే చట్నీతోనైనా చేసుకోవచ్చు. ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు దానికోసం స్వీట్ కార్న్ అండి, మనకి ఎన్ని కావాలో అన్ని స్వీట్ కార్న్ తీసుకొని అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. మన కారాన్ని తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకొని, కొంచెం సాల్ట్ వేసేసుకొని, ఒక 4-5 వెల్లిపాయలండి. ఇవన్నీ మన కారాన్ని బట్టి వేసేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎంత మెత్తగా చేసుకుంటే అంత బాగొస్తాయి. ఈ విధంగా మనకు జారుగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోనే అదే జార్లో కొన్ని ఉల్లిపాయలను కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ మనకు ఉల్లిపాయ తగులుతుంటే కూడా చాలా బాగా వచ్చింది. ఇలా ఈ ఉల్లిపాయలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలను ఇందులో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనండి మనకు ఇది జారుగా ఉంది, గారె రాదు కాబట్టి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇలా ఒక కప్పు బియ్యపిండి దీనికి మంచి సరిపోయిందండి నాకైతే. మీరు చూసి దాన్ని బట్టి పడితే వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, జీలకర్ర, మళ్ళీ బియ్యపిండికి సరిపడా సాల్ట్ వేసేసాను. దీన్ని ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుంటే మనకు గారెపిండి లెక్క వచ్చేస్తుంది. నాకైతే ఈ కప్పు బియ్యపిండి కరెక్ట్గా సరిపోయింది. మీకు కావాలి అనిపిస్తే, మళ్ళీ జారుగా అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు. కానీ కన్సిస్టెన్సీ మాత్రం ఈ వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉన్న గారె మనకు పొంగదండి, గట్టిగా వచ్చేస్తుంది. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్లో కొంచెం ఆయిల్ రాసేసుకొని గారె లెక్క మనం దాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ కొంచెం మందం అండి, మరీ మందం కాదు మరీ పల్చన కాకుండా మీడియంగా మనం గారె సైజుని ఈ విధంగా చేసేసి వేడి నూనెలో వేసి వేయించుకోవటమే అండి. అసలు ఎంత బాగా వచ్చిందో చూసారు కదా, షేప్ కూడా చాలా బాగా వచ్చింది. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకోవాలి. హైలో పెట్టేస్తే పైన మాడిపోయి లోన ఉడకదు. చూసారు కదా, ఇలా వన్ బై వన్ మనకి ఎన్ని కావాలన్నీ చేసేసుకుంటే స్వీట్ కార్న్ గారెలు రెడీ అయిపోయినట్టే. కలర్ కూడా మంచిగా థిక్ కలర్లో వచ్చేసి ఎంత బాగున్నాయి చూస్తుంటేనే నోరూరుతుంది కదండి, అంత బాగున్నాయి. రాని వాళ్ళు కూడా అండి దీనికి మెజర్మెంట్స్ అంటూ ఏమి ఉండదు కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. అసలు ఇంత బాగా కుదురుతాయని నేనైతే అస్సలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీరైతే చేశాక మీరే కామెంట్ చేస్తారు, అంత బాగొచ్చాయి. ఓకేనండి, మీకు నచ్చిందండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS వంటలు అండ్ పూజలు. Thank you for watching.